నమస్కారం ప్రియమైన viewers, welcome to my channel Travel and Tranquility and Devotional. ఈరోజు మనం సందర్శించబోతున్నాం ఒక ఆధ్యాత్మికమైన శక్తివంతమైన దేవస్థానం, గుజరాత్ రాష్ట్రంలోని వడోదర సమీపంలోని శ్రీ మోటా బలియాదేవ్ మందిర్, అంటే పోర్లోని మోటా బలియాదేవ్ గుడి. ఈ దేవాలయం గుజరాత్లోని గ్రామీణ ప్రజలకు అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. ఇక్కడ ఉన్న దేవుడు మోటా బలియాదేవ్ గారు ఒక శక్తిమంతమైన స్థానిక దేవతగా పూజించబడుతున్నారు. మోటా బలియాదేవ్ గారు ఎవరు? బలియాదేవ్ అంటే బలరాముని, అంటే శ్రీకృష్ణుని అన్నగారు. బలరాముడు శక్తి, ధైర్యం, రక్షణకు సంకేతం. ఇక్కడ బలియాదేవ్ గారిని గ్రామ దేవత గా, క్షేత్రపాలకుడు గా పూజిస్తారు. మోటా అనే పదానికి అర్థం బహు శక్తివంతుడు, పెద్దవాడు లేదా గౌరవనీయుడు. ఇలాంటి గౌరవంతో భక్తులు ఆయనను మోటా బలియాదేవ్ అని పిలుస్తారు. బలియాదేవ్ పూజించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ఈ దేవుడిని పూజించడం వల్ల చాలా విశేష ఫలితాలు లభిస్తాయని భక్తుల నమ్మకం. రక్షణ గ్రామాన్నే కాదు, ప్రతి ఇంటిని చెడు శక్తుల నుంచి కాపాడతారు. బలాన్నిస్తారు, శారీరకంగా మానసికంగా ధైర్యాన్ని కలిగిస్తారు. వ్యాపారాలు, వ్యవసాయంలో విజయాలు, వ్యవసాయ కుటుంబాల పండ్ల కోసం ప్రత్యేకంగా పూజలు చేస్తారు. న్యాయం, ఎవరు తప్పు చేస్తే వారికి తగిన శిక్ష, ధర్మాన్ని కాపాడే దేవుడిగా నమ్ముతారు. పిల్లల ఆశీర్వాదం, సంతానాన్ని కోరే వారికి ప్రత్యేక ప్రార్థనలు. కోరికల నెరవేరడం, కొబ్బరికాయలు, నైవేద్యం, తీర్థంతో కోరికలు చెల్లిస్తారు. పవిత్ర రోజులు మరియు పూజలు. పూర్ణిమ రోజున, శనివారాలు మరియు ప్రత్యేక ఉత్సవాలలో వేలాది మంది భక్తులు ఇక్కడకు వస్తారు. మందిరం దగ్గర మేళాలు, మంగళ వాయిద్యాలు, భక్తి గీతాలతో ఆ ప్రాంతం ఆధ్యాత్మిక వాతావరణంగా మారిపోతుంది. పోర్లోని ఈ గుడి ప్రత్యేకత: మందిర నిర్మాణం సాంప్రదాయ గుజరాతీ శైలిలో ఉంటుంది. ప్రధాన గర్భగుడిలో బలియాదేవ్ గారి విగ్రహాన్ని చూడగానే హృదయం భక్తితో నిండిపోతుంది. గర్భగుడి చుట్టూ గ్రామ ప్రజలు పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పిస్తారు. మన travel అనుభవం. మేము వీడియోలో ఈ గుడిని చిత్రీకరించాము. ప్రతి మూలను, ప్రతి భక్తుని, ప్రతి శక్తిని మీకు చూపించేందుకు. మీరు కూడా వడోదరకు సమీపంలో ఉన్న పోర్ గ్రామంకి వస్తే ఒక్కసారి ఈ గుడిని దర్శించండి. మీరు చూసేది కేవలం గుడి కాదు, అది ఒక ఆధ్యాత్మిక అనుభవం, ఒక ధర్మయాత్ర. మోటా బలియాదేవ్ గారి దీవెనలతో మీ జీవితంలో ఆరోగ్యం, ధైర్యం, విజయాలు నిండాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై మోటా బలియాదేవ్.